అందరికీ నమస్కారం అండి. ఈరోజు కథ భార్యామణి, నువ్వెంత లీడింగ్ లాయర్ అయినా ఫైనల్ జడ్జిమెంట్ మాత్రం నాదే. నాకు అబ్బాయే కావాలి. అభ్యంతరం లేదు, పదండి అనాథ శరణాలయం నుంచి అబ్బాయిని దత్తత తెచ్చుకుందాం. అంత కర్మ నాకేం పట్టింది? రేపు నీకు పుట్టబోయే బిడ్డ అబ్బాయే కావాలి. అది మన చేతుల్లో ఉందా? మన క్రోమోజోమ్స్ని బట్టి ఉంటుంది. ఆ సంగతి నాకు తెలుసు. అందుకే టెస్ట్ చేసుకోమని చెప్పేది. అంటే మగబిడ్డ కాకపోతే చంపేస్తారా అంట పెద్ద మాటలు ఎందుకు కానీ అబార్షన్ చేయించుకుంటావు, that's it. నాకు అలా చేయడం ఇష్టం లేదు. అమ్మాయి అయినా అబ్బాయి అయినా నా దృష్టిలో ఒకటే. ఇక్కడ నీ దృష్టి గురించి కానీ నీ అభిప్రాయం గురించి కానీ డిస్కస్ చేయడం లేదు. నేను నా ఫైనల్ డెసిషన్ చెబుతున్నాను. అర్థమవుతోందా? ఇందులో అర్థం కాకపోవడానికి ఏముంది? మీరు మీ ఫైనల్ డెసిషన్ చెప్పారు. నేను దానితో ఏకీభవించాలన్న రూలేమీ లేదుగా. అయితే నా మాట వినవన్నమాట. అదేమిటి, ఇందాక డెసిషన్ అన్నారు, ఇప్పుడు మాట అంటున్నారు. ఇప్పుడు నేను దేనిని వినాలి? నీ డెసిషన్ ప్రకారం నా గర్భస్థ శిశువు అమ్మాయి అయితే చంపుకోవాలి. అదే మీరు చెప్పినట్లు అబార్షన్ చేయించుకోవాలి. ఇకపోతే మాట అన్నారు, మాట్లాడుకుందాం. మీ డెసిషన్ మారొచ్చు, చస్తే మారదు, మార్చుకోను కూడా. ఓకే స్వామి, మీరు మారొద్దు, మీ వ్యక్తిత్వాన్ని మార్చుకోవద్దు. అయినా నా సందేహాన్ని తీర్చుకోవడం కోసం అడుగుతున్నాను, అమ్మాయికి అబ్బాయికి తేడా ఏమిటి? ఇది కూడా చెప్పాలా? అమ్మాయి అంటే మైనస్, పెంచాలి, చదువు చెప్పించాలి, కట్నాలు ధారపోసి అల్లుడిని కొనాలి. అదే అబ్బాయి అయితే పెంచాలి, చదువు చెప్పించాలి, అంతే. కట్నాలు కానుకలతో కోడలు వస్తుంది. పైగా వీడు జాబు చేసి సంపాదిస్తాడు. ఇదంతా ప్లస్ కదా. అమ్మాయిలు కూడా ఉద్యోగాలు చేస్తున్నారు కదా. అమ్మాయిల సంపాదన అల్లుడి పరం, మధ్యలో సీమంతాలు కాన్పులు అంతా మైనస్సే. ఈ మైనస్ అంతా మన మీదే. అర్థమయ్యిందా? అయ్యో, ఇందులో అర్థం కాకపోవడానికి ఏముంది? తెలుగులో జడ్జిమెంట్ ఇచ్చినంత క్లియర్గా ఉంది. అయితే నాదో స్మాల్ డౌట్. అసలు అబ్బాయిలకు పెళ్ళిళ్ళు అవడమే గగనమైపోతున్న ఈ కాలంలో కట్నాలు కానుకలు తెచ్చే కోడలు, అబ్బాయి ఉద్యోగం చేసి జీతం తెచ్చి అమ్మా నాన్నల దోసెళ్లలో పోస్తాడు అని మీ ఊహ బాగానే ఉంది. కానీ వాడి పెళ్ళాం సంగతి ఏమిటి? ఒకవేళ మీరు అన్నట్లు కట్నాలు కానుకలతో వీడిని కొనుక్కున్న కోడలు మీ దోసిట్లో జీతం పోస్తుంటే చూస్తూ ఊరుకుంటుందా? నీకు లక్షణ అనుమానాలున్నా నా అంతిమ తీర్పు మారదుగాక మారదు. తీర్పు మార్చుకోమని చెప్పడం లేదు, లోకం తీరు గురించి మాట్లాడుతున్నా. సరే, ఇంతకీ చెకింగ్కి వెళ్తున్నావా లేదా? ఓకే అంటే నా డాక్టర్ ఫ్రెండ్కు చెప్పాలి, వాడు అసలే బిజీ. చెప్పండి, వెళ్తాను. రిజల్ట్ వచ్చాక కదా మన ఘర్షణ. మళ్ళీ నన్ను అనొద్దు అమ్మాయి అని తెలితే అబార్షన్ మాత్రం తప్పదు, ఇప్పుడే చెబుతున్నా. ముందు టెస్ట్ అవనివ్వండి. టెస్ట్ అవగానే నేను కోర్టుకెళ్ళి సాయంత్రం వస్తాను, అప్పుడు మాట్లాడుకుందాము. లాయర్ అపూర్వ మరో మాటకు అవకాశం ఇవ్వకుండా బయలుదేరిపోయింది. సిటీలో పేరు మోసిన బిల్డర్ మోహన్ రావు భార్య వెళ్ళిన వైపు చూస్తూ తన మాటే నెగ్గినందుకు గర్వంగా ఫీల్ అయిపోతూ మీసాలు దువ్వేసుకుంటున్నాడు. సాయంత్రం 6 దాటిపోయింది. హడావుడిగా ఆతృతగా వచ్చిన Mohan, Purva, Apoorva, where are you గట్టిగా షౌట్ చేసుకుంటూ హడావుడి పడిపోతున్న భర్తను కూల్గా చూస్తూ, 10 దాటితే గాని ఇంటి ముఖం చూడని మీరు 6ంటికే వచ్చేసారంటే అమ్మాయిని చంపాలనా అబ్బాయిని పెంచాలనా? జోకులాపి విషయం చెప్పు తల్లి, కాయా పండా? కాయంటే ఏమిటి, పండంటే ఏమిటి? కాయంటే అమ్మాయి, పండంటే అబ్బాయి. అబ్బో, తమరికి చాలా కోడ్ భాషలు వచ్చే. అయితే నేను అదే భాషలో చెబుతున్నా, మా అర్థం కాలేదు. కాకపోవడానికి ఏముంది మహాశయ, అమ్మాయి అయినా అబ్బాయి అయినా మూడే అక్షరాలు. మొదటి చివరి అక్షరాలు సేమే, మధ్యలో ఉన్న అక్షరమే తేడా. అమ్మ అని పిలిచేది అమ్మాయి, అబ్బా అని పిలిచేది అబ్బాయి. సోదాపి సూటిగా చెప్పు. అంటే అబార్షనా? కాదు కాదు, కానే కాదు. మరి అమ్మా అన్నావు అంతే? అమ్మాయి అనేగా. అవును అమ్మాయే అన్నాను, అబార్షన్ అనలేదుగా. మార్నింగే నేను చెప్పాగా, నేను కాదన్నానా? చెప్పింది. మీరు నేను కాదుగా అంటే అమ్మాయినే కంటానంటావు. అబ్బా, నా మనసు చదివినట్టు ఎంత కరెక్ట్గా చెప్పారు. Thanks అండి. అంతా నీ ఇష్టమేనన్నమాట. మొగుడి మాటకు విలువ లేదా? కోర్టులో జడ్జిగారు మేము చెప్పింది అంతా వింటారు. విలువ చేసే మాటకే విలువ ఇచ్చి తీర్పు ఇస్తారు. ఇది అంతే. మీరు చెప్పారు, నేను విన్నాను. మాటలో విలువ ఉంటే విలువ ఇస్తాను, లేదంటే లేదు, అంతే. ఇప్పుడు తమరు జడ్జి అన్నమాట. నా విషయాలలో ఎప్పుడూ నేను జడ్జిని. ఇది నా విషయం, నాకు పుట్టబోయే నా బిడ్డ విషయం. అయితే ఈ విషయంలో నేను కూడా జడ్జిని. నన్ను నా మాటను ఖాతరు చేయని నీతో కలిసి ఉండడం సాధ్యం కాదు అంటారు. Super judgement sir. I appreciate your valuable judgement sir. నేనేదో జోక్ చేస్తున్నానని అనుకుంటున్నావా? I mean it. నేనేమి ఆషామాషిగా తీసుకోవడం లేదు. ల్యాబ్లో రిజల్ట్ వినగానే మీ తీర్పు, ఈ క్లైమాక్స్ సీను ఊహించేసుకున్నాను. అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? ఆలస్యం అంటూ ఏమీ లేదు. మీ తీర్పు రాగానే మా వాళ్ళకి మెసేజ్ ఇచ్చాను. వాళ్ళు రాగానే నా సామాన్తో నేను వెళ్ళిపోతాను. కేవలం సామానే. మీకు మా నాన్నగారు దారిపోసిన కట్నం అడుగుతానని కంగారు పడకండి. వేసిన ముష్టి చేసిన దానం తిరిగి తీసుకునేంత అల్పురాల్ని కాదు. అయితే వెళ్లే ముందు చిన్న మాట, చిన్న సలహా. వింటే వినండి, లేదా మర్చిపోండి. మీకు విడాకులు ఎప్పుడు కావాలంటే అప్పుడు రండి, సంతకం పెట్టేస్తాను. పునర్వివాహం చేసుకోండి. కానీ కన్యను కాదు. రేపు ఆ అమ్మాయికి నాలాగే అమ్మాయే పుడితే మళ్ళీ ఇదే క్లైమాక్స్. ఎంత అద్భుతమైన క్లైమాక్స్ అయినా రెండోసారి బోరింగ్. అయినా ఇలాంటి క్లైమాక్స్ అయితే పరమ నీచంగా ఉంటుంది. అందుకని అబ్బాయిని కని భర్తను కోల్పోయిన ఓ అమ్మాయిని చేసుకుని అబ్బాయికి తండ్రిని అనిపించుకోండి. మీ జీవితాశయం నెరవేరుతుంది. ఓ అభాగ్యురాలికి అండా దొరుకుతుంది. ఎందుకు చెబుతున్నానంటే మీరు మీ జీవితంలో అబ్బాయికి తండ్రి కాలేరు కాబట్టి. అదిగో మా వాళ్ళు వచ్చేశారు. సాయంత్రం 4 గంటలకే వచ్చి నా సామాను సర్దుకుని, సారీ, మీ ఇంటి వెనక వరండాలో పెట్టించాను. ఇక సెలవు భర్తగారు, సారీ మాజీ భర్తగారు. హుందాగా బయటికి అడుగులేసింది లాయర్ అపూర్వ. అరే మోహన్, నేనురా డాక్టర్ సందీప్ని. ఎలా ఉన్నావు? తర్వాతే నిన్ననే స్టేట్ నుంచి వచ్చాను. రేపు హాస్పిటల్ యానివర్సరీ ఫంక్షన్ ఉంది. సాయంత్రం నువ్వు నీ లాయర్ భార్యతో రావాలి. అన్నట్లు మీ వంశోద్ధారకుడిని మాత్రం మర్చిపోకు. అన్నట్లు ఏం పేరు పెట్టావు? త్వరలో సెకండ్ బర్త్డే వచ్చేస్తుంది కదూ, నేను తప్పకుండా వస్తాను. బైరా మోహన్. రండి, మీరు వస్తారని 1 ఇయర్ నుండి ఎదురు చూస్తున్నా. ఆ రోజునే మ్యూచువల్ అగ్రిమెంట్ రివర్స్ పేపర్ మీద సైన్ చేసి ఆఫీసులో ఫైల్లో పెట్టి ఉంచాను. 1 మినిట్, నేను దానికోసం రాలేదు. ఓసారి ఇన్విటేషన్ ఇవ్వడానికి వచ్చారా? కంగ్రాట్స్. అపూర్వ, నన్ను ఎందుకు మోసం చేశావు? ఎందుకు అబద్ధం చెప్పావు? డాక్టర్ మోహన్ ఫోన్ చేశాడు.
ఆ రోజున నీకు పుట్టబోయే బిడ్డ అబ్బాయి అని చెప్పాడా లేదా? మరి అమ్మాయిని నాకు ఎందుకు చెప్పావు? ఓ అదా, అవును, డాక్టర్ అబ్బాయనే చెప్పారు. అన్ని టెస్టులు 100% కరెక్ట్ కావాలన్న రూలేమీ లేదుగా. రేపు పొరపాటున అమ్మాయి పుడితే పరిస్థితి ఏమిటి? పుట్టిన బిడ్డను పురిట్లోనే చంపేసి మీ పురుషాహంకారాన్ని చూపించుకునేవారు కదా. ఆ భయంతోనే అలా చెప్పాను. అందుకే మీకు దూరంగా వచ్చేశాను. ఇప్పుడు డాక్టర్ చెప్పిన టెస్ట్ రిపోర్ట్ విని ఎందుకు నన్ను మోసం చేశావు అని అడగడానికి వచ్చారన్నమాట. శభాష్ అపూర్వ, అయిపోయిందేదో అయిపోయింది. ఇప్పుడు గతాన్ని తవ్వుకోవడం అవసరమంటావా? తప్పు చేయకపోయినా నేనే సారీ చెప్తున్నాను, నాతో వచ్చేయ్. Very good change. తప్పు చేయలేదు అయినా సారీ చెబుతున్నానని మీకు మీరే కాంట్రాక్ట్ సర్టిఫికెట్ ఇచ్చేసుకుని మీ వీపు మీరే సరిచేసుకుంటున్నారు. మీరు అన్నట్లు గతం తవ్వుకోవడం వేస్ట్. I too agree. ముష్టి 5 సంవత్సరాల గతం, మరి భవిష్యత్తు 60-70 సంవత్సరాలు. ఇప్పుడు తమరు వచ్చింది నా కోసం కాదు, వంశోద్ధరకుడు అవుతాడని, ఓసారి ప్లస్ అవుతాడని నమ్ముతున్న అబ్బాయి కోసం. Am I right? మరి రేపు అమ్మాయి నా కడుపున పుడితే భ్రూణహత్య. నేను ఈ హత్య చేయలేను, నన్ను మన్నించి నన్ను వదిలేయండి. చేతులెత్తి దండం పెట్టింది అపూర్వ. మరీ అంత దారుణంగా ఎందుకు ఆలోచిస్తావు? రేపు నీకు అమ్మాయి పుట్టినా నాకు సంతోషమే. పుడితే సంతోషం, అసలు పుట్టనిస్తే కదా. హాస్పిటల్లో పుట్టిన బిడ్డలు అమ్మ ఒడిలో నుండే మాయమైపోతున్నారు. అమ్మాయిలు నర్సుల మాయతో అబ్బాయిలు అయిపోతున్నారు. రేపు నా కూతుర్ని మాయ చేయడం మీకో లెక్క. మరీ ఇంత దారుణంగా మాట్లాడుతున్నావు అనుకోలేదు. మోహన్ ఆవేశపడిపోయాడు. మరి ఏమనుకున్నారు? బిస్కెట్ చూపిస్తే తోక ఊపుకుంటూ వచ్చే కుక్క పిల్లలా వచ్చేస్తాను అనుకున్నారా? వ్యక్తిత్వం చచ్చిన తల్లిని అనుకున్నారా? నా బిడ్డ జీవితంలో స్వంత బిడ్డల్ని చంపుకునే కిరాతక మనస్తత్వం ఉన్న నీలాంటి నీచుల నీడ కూడా పడడానికి నేను అంగీకరించను. రేపు నా బిడ్డ మీ కుళ్ళిపోయిన చెత్త భావాలతో పెరిగి మీలాగే అమ్మాయిలను చంపుకునే మృగాడుగా మారితే వాడి మూలంగా మరో మగవ జీవితం కూడా ఇలాగే నా జీవితంలానే అయిపోతుంది కదా. ఆ పాపం నేను మూట కట్టుకోలేను. అమ్మాయిల్ని కంటున్న భార్యలు కూడా అమ్మాయిలే కనుక వాళ్ళు చీరలో నగలు అడిగితే వాళ్ళను కూడా మైనస్ కేటగిరీలో లెక్కించి చంపేరన్న భరోసా ఉందా? అయినా రాక్షస మనస్తత్వం ఉన్న కంసుడి వారసులు మీరు. పసిపాపల ప్రాణాలు తీసే శిశుహంతకులను ఉరికంబం ఎక్కించాలి. అమ్మకి అమ్మాయికి ఒక అక్షరమే తేడా. నిన్ను కన్నతల్లి అమ్మాయే. అమ్మాయిని చంపుకుంటే అమ్మను హత్య చేసినట్లే. పందులకు పన్నీరు పరమ అసహ్యంగా ఉంటుంది. కంపు కొట్టే మురిగే మీలాంటి పందులకు ఇంపు. ఇంకా అర్థం కాలేదా? మీరు వచ్చిన దారి గుర్తుంటే ఎలాంటి గొడవ ఉండదు. నేను చూపిస్తే మాత్రం కిడ్నాప్ కేసులో అరెస్ట్ చేయబడి పోలీసు లాఠీ దెబ్బలు తిని స్టేషన్ సెల్ చువ్వలు ఇంచక్కా లెక్క పెట్టుకోవచ్చు. బిల్డర్ గారు ఊహించుకోండి. లాయర్ని కాబట్టి సలహా నాది, క్లయింట్ కాబట్టి చాయిస్ మీది. My dear మాజీ హస్బెండ్. మరో మాటకు తావు లేకుండా మాయమైపోయాడు శిశుహంతకునిగా మారాలనుకున్న మోహన్ దివ్యముఖంతో. ఇంత నికృష్టుడా నా మాజీ? వీడితోనా తను ఇంతకాలం కాపురం చేసింది? విరక్తిగా నవ్వుకుంది లాయర్ అపూర్వ.